ప్రత్యేకంగా ఈరోజు నేను పెద్దలు seetharam nayak గారి ఇంటికి రావడానికి కూడా కారణం ఉంది. పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు చాలాసార్లు గిరిజన విశ్వవిద్యాలయం గురించి, ఈ యొక్క గిరిజనులకు సంబంధించినటువంటి 10% రిజర్వేషన్ విషయంలో చాలాసార్లు మాట్లాడడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీలో ఉండి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ల్యాండ్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా రాష్ట్ర ప్రభుత్వానికే పూర్తి అధికారం ఉంది మనకు, మనం ఒక జీవో ద్వారా పెంచుకోవచ్చు. ఎందుకంటే రాజ్యాంగంలో ఎస్సీలకు ఎస్టీలకు వాళ్ళ జనాభా ప్రాతిపాదికన రిజర్వేషను ఇచ్చేటువంటి అధికారము ఆయా రాష్ట్రాలకే ఉన్నది. కాబట్టి ఆ రకంగా 85% గిరిజనులకు రిజర్వేషన్ ఉంది నాగాలాండ్లో. కాబట్టి తెలంగాణలో కూడా 10% ఉన్నటువంటి గిరిజనులకు వాళ్ళ యొక్క జనాభా ప్రాతిపాదికన రిజర్వేషన్స్ ఇచ్చుకునేటువంటి అధికారము రాజ్యాంగంలో ఇప్పటికే పొందుపరిచారు. అది రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత. చివరకు ఈ విషయం అర్థం కావడానికి kcr గారికి 10 సంవత్సరాలు పట్టింది. పోయే ముందు ఇచ్చిపోయాడు. అంటే పోయే ముందు అంటే అధికారం నుంచి దిగే ముందు. ప్రత్యేకంగా seetharam nayak గారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ అనేక సార్లు ఢిల్లీకి వచ్చి ఈ యొక్క tribal university విషయంలో, గిరిజన రిజర్వేషన్ విషయంలో నేను మంత్రి అయిన తర్వాత కూడా వారు వచ్చి నాతో కూడా మాట్లాడడం జరిగింది. అనేక సార్లు ప్రధానమంత్రి గారికి ఉత్తరాలు రాశారు. అదేవిధంగా రామప్ప దేవాలయానికి సంబంధించి కూడా యునెస్కో గుర్తింపు రావడం ఏదైతే జరిగిందో అందులో వారు కూడా ఇతోదకమైనటువంటి కృషి చేయడం జరిగింది. ఈరోజు రామప్ప దేవాలయం కూడా వెళ్ళొచ్చాను. దానికి సంబంధించి టూరిజం తరఫున కొన్ని పైసలు సుమారు 60 కోట్ల రూపాయలు ఇచ్చాము. ఆ డెవలప్మెంట్ పనులు, నిర్మాణం పనులు అవుతూ ఉన్నాయి. దేవాలయాన్ని కూడా మరింతగా డెవలప్మెంట్ చేయడం కోసము మా ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా తరఫున కూడా కొంత నిధులు ఇచ్చాము. ఆ రెండు పనులు రివ్యూ చేయడం కోసము ఈరోజు వెళ్ళడం జరిగింది. ప్రత్యేకంగా ఈరోజు గిరిజన విశ్వవిద్యాలయం టెంపరరీ క్యాంపస్ ప్రారంభించుకున్న సందర్భంగా వారిని అభినందించాలి, వారిని కలిసి మాట్లాడాలనే దృక్పథంతో నేను ఇట్లా వస్తానంటే వారు రమ్మన్నారు. దానికోసం వారిని కలిసి వెళ్తూ ఉన్నాము. తప్పకుండా రానున్న రోజుల్లో ఈ యొక్క తెలంగాణలో గిరిజనుల అభివృద్ధి కోసం, ఇటు బంజారా అభివృద్ధి కోసం కానీ, ఆదివాసీల అభివృద్ధి కోసం కానీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా వ్యవహరిస్తాము.